Welcome to Teja TV news. Indalwai మండలంలో నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచులు గ్రామీణ స్థాయిలో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యల్ని ఎప్పటికప్పుడు తీర్చే విధంగా కృషి చేయాలని ఇందల్వాయి ఎంపీడీఓ అనంతరావు సూచించారు. ప్రజల సేవలు సర్పంచులు మమేకం అయినప్పుడే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ఆయన ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ప్రజలకు సేవ చేసే భాగ్యం నూతనంగా ఎన్నికైన సర్పంచులకు దక్కడం ఎంతో గర్వంగా ఉందని, ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. నూతనంగా నియమితులైన సర్పంచులు ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేయాలని తహసీల్దార్ వెంకట్రావు సూచించారు. ప్రతి ఒక్కరూ ప్రజాసేవకు అంకితం కావాలన్నారు. నేటి సర్పంచులే రేపటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రులు కావచ్చని జోస్యం చెప్పారు. అనంతరం అటవీ రేంజ్ అధికారి రవిమోహన్ మాట్లాడుతూ అటవీ భూములు అన్యాక్రాంతం కాకుండా నూతన సర్పంచులు ప్రత్యేక దృష్టి సారించాలని పేర్కొన్నారు. ఆటవిక సంపద ప్రతి ఒక్కరి సంపదగా ప్రజలు భావించాలన్నారు. అప్పుడే గ్రామాలు సస్యశ్యామలంగా ఉంటాయని, వర్షాలు సమృద్ధిగా పడతాయని ఆటో అధికారి రవిమోహన్ భట్ పేర్కొన్నారు. నూతనంగా గెలిచినటువంటి సర్పంచులకు ఈ సందర్భంగా ఘన స్వాగతం పలికిన అనంతరం అందరికీ మండల అభివృద్ధి అధికారి హనుమంతరావు, తహసీల్దార్ వెంకట్రావు ఆధ్వర్యంలో ఘనంగా సన్మానం చేశారు. అనంతరం సర్పంచుల ఫోరం ఆధ్వర్యంలో అధికారులకు ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచుల ఫోరం అధ్యక్షులు సుదర్శన్ నాయక్, సర్పంచుల ఫోరం ప్రధాన కార్యదర్శి రోహిత్ గౌడ్, సుజాత శ్రీనివాస్, సంగీత్ దిలీప్, సుజాత శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కాంపోస్ట్ పిట్ అంటే ఎరువులాగా తయారవుతుంది అన్నట్టు. అది మెయిన్ ఏంటంటే మనము ఇప్పుడు వర్మి కాంపోస్ట్ బ్యాగులని కొనుక్కొచ్చి మనం వేస్తున్నాం కదా.
Sir, MRO sir.
సన్మానం అప్పుడు.
ఎందుకంటే ఇసుక అడ్డగిస్తాం, చెట్లు కొట్టనీయం, భూమి దున్నుకోనియం, మొరం కానీ ఏదైనా దయచేసి లీగల్గా ఉంటే సపోర్ట్ చేస్తాం మా డిపార్ట్మెంట్ తరఫున. స్పెషల్గా ఈ తాండా వాళ్ళు ఉన్నారు కూడా, జీకే తాండా, ఈ తాండా లేకుంటే అన్ని ఏదైతే ఉన్న ట్రైబ్స్ తాండాలు ఉన్నాయో దయచేసి జంగల్లో కొత్తగా కొడితే మట్టుకు కఠినంగా శిక్షించబడుతుంది. ఇంతకు కొట్టినవి కూడా లీగల్ ఉన్న ఆర్ఎఫ్ఆర్ పట్టాలు అయితే ఉన్నాయో అవే దున్నుకోవాలి. మిగతా ఇల్లీగల్ చేసే మటుకు ఉపేక్షించేది లేదు. అంటే జనరల్ కొంత సర్పంచ్ ఏం చేసి వాగ్దానాలు చేసినట్టు మేము ఆర్ఎఫ్ఆర్ పట్టాలు ఇప్పిస్తాం, జంగల్ కొట్టనిస్తాం, అటువంటి మాత్రం కుదరదు డిపార్ట్మెంట్ మా తరఫున. దయచేసి ఎవరైనా వాగ్దానాలు చేసినా అది విరమించుకోవాలా. ఫారెస్ట్ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ ఒప్పుకునేది సమస్య లేదు. ఏదైనా ఉంటే లీగల్గా ఉంటే మీరు ఇసుక కానీ ఏదున్నా ఎంఆర్ఓ సార్ కానీ ఎంపీ సార్ కానీ ఆ లీగల్గా ఉంటేనే పర్మిషన్ ఇస్తుంది. మేము ఏదో చూడరు కదా, ఇంతకుముందు ఇంత ఎగ్జాంపుల్ చెప్తారు, జీకే తాండ అంటే కాస్బాగ్ తాండ, కాస్బాగ్ తాండ అంటే చంద్రానపల్లి, ఏదో ఎగ్జాంపుల్ చెప్పుకుంటా వాగ్దానాలు చేస్తున్నారు. దయచేసి సర్పంచ్ ఒకటి విజ్ఞప్తి, అట్లాంటి వాగ్దానాలు చేయకండి, దయచేసి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకండి.
గండితాండ బార్సీ రోడ్ సార్, అది భూమి అవసరం లేదు కానీ
తీర్మానము లేనిది శాంక్షన్ కాదు. సర్పంచ్ గారికి తెలిసి ఉండాలి ఇది. మేము ఏం చేస్తామంటే ఎమర్జెన్సీ ఏదైనా బిల్డింగ్ ప్రపోజల్స్ కావాలంటే తీర్మానాలు అడుగుతాం. ఆ మీటింగ్ ఇంకా కాలేదు కదా అని తీర్మానాలు మీరు పెండింగ్ పెట్టకండి. పెండింగ్ అప్రూవల్స్ మనం పెండింగ్ అప్రూవల్ ఇవ్వచ్చు, దాన్ని మళ్ళీ మనం గ్రామ పంచాయతీలో మనకు రిజర్వేషన్లో రాసుకోవాలి. అది గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ 2 మంత్స్కి ఒకసారి గ్రామ సభలు నిర్వహించాలి. తర్వాత మనకు ప్రభుత్వం నుంచి ఏ ఏ గ్రాంట్లు వస్తాయంటే మనకు సొంత వనరులు అయితే ఒకటి హౌస్ ట్యాక్సెస్, రెండవది లేఅవుట్, పెద్ద గ్రామ పంచాయతీలలో అయితే లేఅవుట్ ఫీజులు వస్తాయి. తర్వాత భవన నిర్మాణం పర్మిషన్లు కూడా మనము ఆన్లైన్ ద్వారానే ఇస్తున్నాం కాబట్టి అది కూడా మనకు సొంత నిధుల కిందనే వస్తుంది. మనము ఆన్లైన్లో దయచేసి ప్రతి ఒక్కరికి మీరు ఇప్పటి వరకు అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క ఇల్లు కూడా కొత్తగా నిర్మాణం చేపట్టే అటువంటిది ఆన్లైన్ ద్వారానే పర్మిషన్లు చేసుకోమని చెప్పండి. మా గౌరవ సర్పంచ్లకు నేను చేసేది సూచించేది ఏంటంటే సెక్రటరీలకు ఏం చేస్తారంటే వాళ్ళకి ప్రెషర్ వేసి అది పర్మిషన్ లేకుండా కట్టుకుంటున్నారు. కొందరు ఏం చేస్తారంటే విలేజ్లో సర్పంచ్ మనిషి సార్ వాడు పర్మిషన్ లేకుండా కట్టుకుంటున్నారు, లేకపోతే ఇంకో లీడర్ మనిషి సార్ పర్మిషన్ లేక కట్టుకుంటున్నారు సార్ అని చెప్పేసి కంప్లైంట్లు వస్తూ ఉంటాయి. దయచేసి అటువంటివి మీరు ప్రోత్సహించకండి. సెక్రటరీలకు కూడా మీరు చెప్పకండి. ఇది 100% ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలా. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న తర్వాత డాక్యుమెంట్స్ కరెక్ట్ ఉంటే మనము 7 డేస్ లోపల పర్మిషన్ ఇవ్వాలి. ఒకవేళ పర్మిషన్ 7 డేస్ దాటిన తర్వాత 15 డేస్ లోపల పర్మిషన్ ఇవ్వకపోతే మన గ్రామ పంచాయతీ లాస్ అవుతుంది. వాళ్ళు 15 డేస్లో మనం పర్మిషన్ ఇవ్వనటువంటి ఉంటే వాళ్ళు డీమ్డ్ టు పర్మిటెడ్ అన్నట్టు వాళ్ళు మనకు ఫీజు కట్టకుండానే సొంతంగా నిర్మించుకోవచ్చు వాళ్ళు. కాబట్టి మీరు ఆ పర్మిషన్ల కాడ కూడా డిలే చేయకండి. ప్రతిదీ కూడా పర్మిషన్ ఆన్లైన్లో ఉంటుంది. డొమెస్టిక్ మనకు పంచాయత్ సెక్రటరీ లాగిన్ ఉంది. వాళ్ళు మీ గ్రామ పంచాయతీ తీర్మానం కంపల్సరీ పర్మిషన్లకు కూడా గ్రామ పంచాయతీ తీర్మానాలు చేయండి, పర్మిషన్ చేసి ఇవ్వండి. ఒకవేళ గ్రామ పంచాయతీ మీటింగు లేట్ ఉందంటే ముందు అనుమతి ఇచ్చేయండి, తర్వాత గ్రామ పంచాయతీ తీర్మానంలో పలానా రామయ్యకు గృహ నిర్మాణం కోసము అనుమతి ఇవ్వనైనది అని తీర్మానంలో రాసుకోండి. అటువంటిది.
మీరు ఓకే అంటే సెక్రటరీ వాళ్ళు రాస్తారు, మాకు పంపిస్తారు, మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాం. అయితేనే డెవలప్మెంట్ అవుతుంది. మన ఇందిరమ్మ ఇల్లు అని చెప్పారు, అక్కడెక్కడో పోయి అమ్ముకున్నారు.
అటువంటి అరికట్టాలి.
అటువంటి చేస్తే ఏమైతే ఒక్కరు చేస్తారో అందరికి ఎఫెక్ట్ అవుతుంది.
కనుక అదొకటి చూసుకొని వాళ్ళకి సహకరించాలా, మాకు సహకరించాలా. అయితేనే ఇల్లు జర తొందరగా మనకు, మన మండలం మంచి పేరు ఉంది. ఎడ్యుకేషన్లో వచ్చారు, ఎడ్యుకేషన్ వాళ్ళు, ఎడ్యుకేషన్లో మంచిగా ఉంది, డెవలప్మెంట్లో మంచిగా ఉంది. మన రేషన్ కార్డులో ప్రతి ఒక్కరికి వచ్చినాయి. మా తరఫు నుంచి ఏమైనా రేషన్ కార్డ్స్ ఏమైనా మీ గ్రామంలో సపరేట్గా ఉండి ఫ్యామిలీ ఉంటే, అటువంటి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి. వాటిని కూడా మనం యాక్సెప్ట్ చేద్దాం. దాంతోపాటు చనిపోయిన వాళ్ళ వివరాలు కూడా చెప్పాలా, అయితే మనకు బెనిఫిట్ ఉంటుంది. అది మైనస్ చేయాలా, ఇది ప్లస్ చేయాలా? ఈ అన్ని ప్లస్ ప్లస్ అంటే లాస్ట్ మైనస్ అయితే అందరికి ఇబ్బంది అవుతుంది. కనుక చనిపోయిన వాళ్ళు ఉంటే, మళ్ళీ పెళ్ళైన వాళ్ళు, చనిపోయిన వాళ్ళు, సమ్ అటు ఎటో వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటే అది కూడా డిలీట్ చేయండి సార్ అంటే మేము డిలీట్ చేస్తాం ఇక్కడ. మీరు అక్కడ యాడ్ పిల్లలు వచ్చారు, కొత్త పిల్లలు కోడలు వచ్చారు అదంటే మీరు యాడ్ చేయండి, దానికి మేము బియ్యం రిలీజ్ చేస్తాం. కనుక మీరు ఏమైనా డిలీషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా డిలీట్ చేయించండి. చేయిస్తేనే మనకే బెస్ట్, మన గ్రామానికి బెస్ట్, మనకు బెస్ట్, మన రేషన్ కూడా పెరుగుతుంది. మన ఇద్దరు ముగ్గురు సర్పంచులు కొత్తగా రాగానే దరఖాస్తులు పెట్టారు, మా చౌకధర దుకాణం మాది మాకని, ఏదో గుట్టకింది తాండా ఒకటి, కేకే తాండా ఒకటి, ఇంకోటి లింగాపూర్ అయిపోయింది, స్టేషన్ తాండా ముగ్గురు పెట్టారు. అవి కూడా రాశాము, అవి కూడా అయిపోతాయి 2-3 రోజులలో అట్లా. ఎందుకంటే వాళ్ళకి ఇంతకుముందు ఆ గౌరవం నుంచి అంటే తీసుకుపోవడానికి దూరం ఉందన్నట్టు, అదే వాళ్ళు రాగానే వాళ్ళు వాగ్దానం చేసినట్టున్నారు. ఇక ఫస్ట్ వాగ్దానం మా ద్వారానే నెరవేర్చారు సర్పంచులు, రాగానే చేస్తామని చెప్పినట్టున్నారు. అది అయిపోయింది. ఒకటి లింగాపూర్ ఇంప్లిమెంట్ అయిపోయింది, అది కూడా మీకు 2-3 రోజుల మండేకల్లో వచ్చేస్తుంది. Okay, thank you.